హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఈ వాళ్ళ రెసిపీ వచ్చేసి కొరమీను చేపలు ఇగురండి. ఈ కొరమీను చేపల కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో ఈ వీడియోలో చూసేద్దాం రండి. మేమైతే 4 కొరమీను చేపల్ని తెప్పించామండి. మరీ పెద్దవి కాదు, అలా అని చిన్నవి కాదు, సమానంగా ఉన్నాయి. ఇవి 4 2 కిలోలు అనమాట. వాళ్ళ చేతే శుభ్రంగా చేయించాము. వాళ్ళ చేత చేయించిన తర్వాత మళ్ళీ నేను వాటిని ఉప్పు నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ చేప ముక్కలకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, ఫుల్ టేబుల్ స్పూన్ ఉప్పుని వేసి శుభ్రంగా కలిపి చేప ముక్కలకి ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ కొరమీను చేపల్ని మేమైతే ఎక్కువగా ఇగురుగాను ఫ్రైగాను ప్రిపేర్ చేసుకుంటామండి. చాలామంది అయితే పులుసుగా కూడా ప్రిపేర్ చేసుకుంటారు. పులుసు అంత టేస్ట్ అనిపించదండి, ఎక్కువగా ఇగురే బాగుంటుంది. ఈ విధంగా ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకున్న తర్వాత వీటిని పక్కన ఉంచేసేయండి. మిక్సీ జార్లోకి ఒక 3 ఉల్లిపాయలను కట్ చేసినవి మిక్సీలో వేసి కాస్త బరగ్గా మిక్సీ పట్టండి. పేస్ట్ను పక్కకు తీసేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 6 వెల్లుల్లి రేకలు, చిన్న అల్లం ముక్కను వేసి మెత్తగా మిక్సీ పట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఉల్లిపాయ పేస్ట్ను మసాలా పేస్ట్ను వేసి వేయించండి. చేపల కూర ప్రిపేర్ చేసేటప్పుడు ఈ ఉల్లిపాయ పేస్టు మసాలా పేస్టు బాగా మగ్గితేనే మనకి చేపల కూర టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇది బాగా వేగిన తర్వాత కట్ చేసిన ఒక 5 పచ్చిమిరపకాయ చీలికలను కూడా వేసి వేయించండి. ఈ విధంగా బాగా మసాలా పేస్ట్ వేగిన తర్వాత దీనిలో చేప ముక్కల్ని వేసి పైకి కిందకి ఒకసారి బాగా కుదపండి. చేప ముక్కలు వేసిన తర్వాత ఫస్ట్లో గరిటె పెట్టి అటు ఇటు కదపండి. ఒకసారి కదపండి, అస్తమాటికి కదిపినట్లయితే చేప ముక్కలు విడిపోయే అవకాశం ఉంటుంది. చేప ముక్కలు వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వండి. మూత తీసి ఒకసారి మళ్ళీ పైకి కిందకి కుదిపి గ్లాసు వాటర్ని వేసి ఉడికించండి. వాటర్ని మరీ ఎక్కువ వేసేకండి, గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. ఇవి తొందరగానే ఉడికిపోతాయండి చేప ముక్కలు. చేప ముక్కలు సగం ఉడుకుతున్నప్పుడే గరిటె పెట్టి అటు ఇటు కదపండి.
పైన కాస్త కొత్తిమీర తురుము, కాస్త కరివేపాకును వేసి మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. ఇటువంటి చేపల కూరలను ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనం వెడల్పాటి గిన్నెలోనే ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడే చేప ముక్కలు ఒకదానిపై ఒకటి పడి విడిపోకుండా ఉంటాయి. ఉప్పు కారం ఏదైనా తక్కువ అనిపిస్తే చూసి వేసుకోండి. ఈ విధంగా బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉంచి స్టవ్ ఆపేసేయండి. ఎక్కువగా ఈ కొరమేను చేపల్ని ఇగురుగాను ఫ్రైగాను ప్రిపేర్ చేస్తారండి. పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇటువంటి చేపల కూరలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు సాంబార్, రసం, నేను ముందు వీడియోలో లక్ష్మీచారు ప్రిపేర్ చేశాను చూసారా, అది కూడా సూపర్గా ఉంటుందండి. అంతేనండి, మా ఇంట్లో కొరమేను చేపల కూర అయితే రెడీ. మీరు కూడా ఓసారి పద్ధతిలో ట్రై చేయండి. చేపల కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా బాగుంది కూడా. నోట్లో వేసుకుంటే వెన్నపూసలాగా కరిగిపోతుందండి. ఇటువంటి చేపలు అస్తమాటికి మార్కెట్లో దొరకవండి, ఒక్కొక్కసారి దొరుకుతాయి. దొరికినప్పుడు మాత్రం తప్పకుండా తెచ్చుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.